హాయ్ అండి, ఈరోజు మనం కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా వీటిని తయారు చేయడం కోసం ఒక కప్పు బియ్యాన్ని 6 గంటల సేపు నానబెట్టి ఇలా కడిగి పెట్టుకోవాలి. అలాగే బెల్లం ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, యాలకులు 6, పాలు ఒక కప్పు, ఇంకా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ రాకుండా బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం ఒక కప్పు వేసుకోవాలి. బెల్లం అనేది మీకు స్వీట్కి తగినట్టుగా వేసుకోవచ్చు. యాలకులు 6 వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకిది దోశ బ్యాటర్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కనీసం 2-3 గంటల సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2-3 గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్ని బాగా ఒకసారి కలుపుకొని గరిటెతో ఇలా చిన్న చిన్న గరిటెలు వేసుకోవాలి. మనకి ఆయిల్ బాగా వేడైతే మనకి బూరెలు అనేవి పూరీలాగా బాగా పొంగుతాయి. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెలు అనేవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే 3-4 డేస్ వరకు బాగుంటాయి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మిగతా పిండిని కూడా బూరెల్లాగా తయారు చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా రెడీ అయ్యే కొబ్బరి బూరెలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching.